World top rankings ఉన్న యూనివర్సిటీస్లో ఎలాంటి ఐఎల్ట్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్.
నమస్తే, welcome to iDream. Karthika మాసం మొదలైంది. అంటే అయ్యప్ప స్వామి మాలధారణ చేసుకొని స్వామివారిని దర్శించుకోవడానికి చాలామంది సిద్ధంగా ఉన్నారు. అసలు నిజంగా అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళు ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలాంటి గురుస్వామిని ఎంచుకోవాలి, ఈ 41 రోజుల మండల దీక్షలో వాళ్ళ నియమాలు ఏంటో మన గురుస్వామిని అడిగి తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు గురుస్వామి రాజన్ నంబూద్రి గారు ఉన్నారు. స్వామివారితో మాట్లాడదాం. స్వామి శరణం స్వామి.
స్వామి శరణమయ్యప్ప. నమస్కారం.
స్వామి, అయ్యప్ప మాలధారణ చేయాలనుకున్న వాళ్ళు ముందుగా ఎలా ప్రిపేర్ అయ్యి గురుస్వామి దగ్గరికి రావాలి, అసలు ఎలాంటి గురుస్వామిని ఎంచుకోవాలి మాలధారణ చేయించుకోవడానికి?
చాలా చక్కటి ప్రశ్న వేశారు స్వామి. అందరు భక్తులకు కూడా ఇదే ఒక ధర్మ సందేహంగా మారిపోయింది. ముందుగా శ్రీ మహాగణపతి దేవతోభ్యో నమః. చూసే వీక్షబంధులకందరూ కూడా నమస్కారం. కార్తీక ధనుర్మాస అయ్యప్ప స్వామి మాలధారణ వేసిన వద్ద అందరికీ కూడా శుభాశీస్సులు, శుభాకాంక్షలు. గురుస్వామి హరాత ఒక 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 5 సంవత్సరాలు వెళ్ళొచ్చిన వాళ్ళకి ఉండదు.
ఓకే
దాదాపు 18 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు, 20 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు, 25 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళకి పరిపక్వతత్వం అనేది ఉంటుంది.
ఓకే. అంటే ఇప్పుడు స్వామి వాళ్ళు 21 సార్లు 18 సార్లు స్వామిని దర్శించుకుంటేనే గురుస్వామి అయ్యే అర్హత వస్తుందా? దాంతోపాటు ఇంకేమైనా అర్హతలు ఉంటాయా?
ముఖ్యంగా ఇదేంటంటే ఇక్కడ కొన్ని స్వామివారు ఉపయోగించినటువంటి ఆయుధాల పేర్లు ఇక్కడ కనపడుతుంటాయి. కన్నిస్వామిని బాణం అంటారు, రెండో సంవత్సరం కత్తిస్వామి అంటారు, మూడోసారి అయ్యప్ప స్వామి మెడలో ఉన్నవంటి మణికంఠ అంటారు, నాలుగోసారి మహిషిని వర్ధించడం గదని యూజ్ చేశారు కాబట్టి గద అంటారు, ఐదవసారిన ఎప్పుడైతే కూడాను ఈ యొక్క యుద్ధము ముగించిందని శంఖాన్ని ఊపినప్పుడు శంఖము అంటారు.
గద స్వామి.
ఈ 18లో కూడాను 18 ఒక గణాలు గుణాలు మనకు ఇక్కడ కనపడుతూ ఉంటాయి. 18వ సంవత్సరం దాటినటువంటి గురుస్వాములు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి శబరిమల గురించి కానీ అయ్యప్ప స్వామి నియమాల గురించి కానీ చాలా క్రమ తప్పకుండా తెలిసిన వాడే ఉండాలి.
ఓకే
ఇంకోటి ఏంటంటే సంవత్సరానికి 10 సార్లు పోయి వస్తే కాదు, అది లెక్కకి రాదు. గంటకు నెలకు 2 సార్లు వెళ్ళి, నెలకు 3 సార్లు వెళ్ళి, ఫ్లైట్ వెళ్ళి దర్శనం చేసుకొచ్చి నేను 18 సంవత్సరం అయిపోయింది ఒక సంవత్సరం అంటే అది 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 లెక్క కాదు.
ఓకే.
అలా చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. సంవత్సరం పొడుగునా కూడా కార్తీక మాసంలో మాల వేసుకొని మకర సంక్రాంతి నాడు పెద్దపాదం నడవాలి. ఆ పెద్దపాదము ఎన్ని ఒక్క రోజులో నడిచేది కాదు, అది 3-4 రోజులు నడవాలి. అక్కడ వనయాత్ర, వనభోజనం చేయాలి, కూడతో వచ్చిన వంటి మీ గురుస్వామికి సేవ చేయాలి. అక్కడ పెరియాన మఠంలో పంబా వెలుకు పంబా సత్తి చేయాలి. అక్కడ ఉన్నవంటి మహిమలు స్వాములకు తెలపాలి. ఏమండి, ఆ ఒక తెలిసిన వాళ్ళు, అనుభూతి ఉన్నవంటి గురుస్వాములు ఉంటేనే వాళ్ళ దగ్గర మాలధార వేసుకుంటే ఆ కన్యస్వామి పరిపక్వం అవుతాడు.
ఓకే ఓకే. అలాంటి గురుస్వామిని ఎంచుకొని వాళ్ళు మాలధారణ చేస్తారు. మాలధారణ చేసినప్పటి నుంచి ఉదయం 4:30 నుంచి స్వామివారు లేవడం, అప్పటి నుంచి రాత్రి వరకు వాళ్ళు పాటించిన నియమాలు ఏంటి? ఎలాంటి నియమాలు పాటించాలి?
ముఖ్యంగా సామూహికంగా పెట్టేవంటి కొన్ని సన్నిధానాలు ఉంటాయి,
ఓకే.
కానీ నేను దాన్ని నిషేధిస్తాను. ఎందుకు అప్పుడే నీ కోసము, నీ కుటుంబం కోసము మీరు మాల వేసుకుంటున్నారు. మీరు ఎక్కడో ఆరుబాట మీరు సన్నిధానం పెట్టుకుంటే ఆ ఫలితం ఎట్లా వస్తుంది?
అంటే ఇంట్లో ఆడవాళ్ళు ఒక్కొక్కసారి బాగుండరు కదా అనే ఉద్దేశంతో అలా సన్నిధానం వేరే దగ్గర
పెడతారు. కానీ ఇక్కడ ఏంటి అంటే సాంప్రదాయం ఏం చెప్తుంది, సన్నిధానం ఇంట్లో పెట్టుకోవడం వల్ల స్వామి యొక్క దోష నివర్తనం. అది డబ్బులు ఉన్నవాడు పైకి వెళ్ళి పెడతాడు, వాడు 10,000 20,000 ఉంటే వాడు బయట పెట్టుకొని ఆయన చేస్తారు. ఏమి లేని వాడి పరిస్థితి ఏంటి? ఆయన పూరి గుడిసెలో ఉంటాడు, ఆయన మాల వేసుకోవాలని ఉంటుంది, ఎట్లో అట్లా వెళ్తారు, అది వేరే విషయం. కానీ బయట సన్నిధానం పెట్టుకోవడానికి ఆయనకు అంత శక్తి సోమతం ఉండదు.
ఓకే.
ప్రతి బుధవారం నువ్వు పువ్వు తీసుకురామంటాడు, ప్రతి బుధవారం నాడు నువ్వు ప్రసాదం తీసుకురామంటాడు, ప్రతి బుధవారం నాడు నువ్వే అలంకారం చేయాలి, ప్రతి బుధవారం నాడు నువ్వు అన్నదానం చేయాలి అంటాడు. ఆ సోమత ఆ సమయం ఆ స్వామికి ఉండకపోవచ్చు. కానీ మీ ఇంట్లోనే ఒక చిన్న రూమ్ ఉందనుకోండి, దానికి ఒక తెర కట్టండి,
ఓకే.
ఆ పీఠం పెట్టుకోండి, మీరు ధనవంతులు అవుతారు.
ఓకే. అలా
అయ్యప్ప స్వామిని పూజించడం వల్ల నియమాలు నిబంధనలు ఏంటంటే మనసుకు కట్టుబడి ఉండాలి కానీ శరీరానికి కాదు.
ఓకే. అంటే నియమాలు ఏమో ఉదయం నుంచి ఎలాంటి కొత్తగా మాల వేసుకున్న వాళ్ళు ఉంటారు కదా స్వామి, వాళ్ళు ఎలాంటి నియమాలు?
నియమాలు వచ్చేసి ఇక్కడ బ్రహ్మచర్యం, నైష్టిక బ్రహ్మచర్యం.
ఓకే.
నైష్టిక బ్రహ్మచర్యం ఉండాలి. ఉదయం పొద్దున 4 గంటకి లేచి తలస్నానం చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే గోర్లు కత్తిరించొద్దు, షేవింగ్ చేయకూడదు. ఏమంటే పండ్లు తోముకోవచ్చు, శుభ్రంగా కాలకృతి చేసుకోవచ్చు. ఉదయం వేసుకున్న వంటి బట్టలు పిండేసి సాయంత్రానికి వేసుకోవాలి. రాత్రికి వేసుకున్నటువంటి బట్టలు ఉదయానికి పిండేసి పొద్దున వేసుకోవాలి. క్రమశిక్షణ. మళ్ళా కాళ్ళకు చెప్పులు వేసుకోకూడదు, పాదురక్షక నగ్నంగా ఉండాలి. శరణఘోష నేర్చుకోవాలి. అయ్యప్ప స్వామి పూజ చేయాలి. అద్భుతమైనటువంటి పూలు పెట్టాలి, అలంకరణ చేయాలి. తర్వాత మీరు ఉద్యోగస్తులు అంటే మీ పనికి మీరు వెళ్ళొచ్చు. కొంతమంది అంటుంటారు, స్వామి మీరు ప్యాంటు వేసుకోకూడదు, ప్యాంటు ఉండాలి, ప్యాంటు లేకపోతే మాకు నడవదు. అప్పుడు ముఖ్యంగా అయ్యప్ప స్వామి దీక్షకి ప్యాంటు అవసరమే లేదండి.
ఓకే
కానీ మీకు ఉద్యోగపరంగా అక్కడ అబ్జెక్షన్ ఉంటే మాత్రం మీరు ప్యాంటు వేసుకోండి. పూజ దగ్గర, పూజ గది దగ్గర కానీ ఎక్కడైనా భజన చేసే దగ్గర మాత్రం పంచ కట్టుకునే రావాలి.
ఓకే సార్. అంటే ఇప్పుడు నల్ల దుస్తులు వేసుకోవాలంటారు, కొంతమంది కాషాయ రంగు కూడా వేస్తారు, రెండు వేసుకోవచ్చా?
కాషాయం నలుపు దీక్ష వస్త్రానికి అడ్డు లేదండి.
ఓకే,
శనిదోష నివర్ధనం కలగడం కోసం నలుపు వస్త్రాలు వేసుకోవాలి. ఎప్పుడైతే కూడా నలుపు వస్త్రాలు పడలేని వాళ్ళకు నీలం వస్త్రం వేసుకోవాలి. 18, 20, 30 సంవత్సరాలు దాటిన వాళ్ళు గురుస్వామిగా గుర్తించుకోవాలి కాబట్టి కాషాయం వస్త్రం ధరించాలి. మనసు ఒకటే, రూపాలు వేరే అయినప్పటికీ భగవంతుడు ఒకటే. నేను వేసుకున్నాను కదా ఆరెంజ్ కలర్ అనేసి అహంకారం అంతా రాకూడదు.
అంతే.
General question. So భగవంతు ఒక దీక్షగా వెళ్తున్నప్పుడు ఆయనని ఇప్పుడు అందరు నలుపు వేసుకున్నారు అనుకోండి, ఆయన అందులో 50 సంవత్సరాలు దాటిన వాడు కూడా ఉన్నారు, తెలీదు.
అదే గురుస్వామి అని ఎవరు తెలియదు కాబట్టి
ఇక్కడ కన్యాస్వామి ఉంటాడు, ఆయనకు తెలియని ఒక డౌట్ ఒకటి ఉంటుంది. ఎవరిని అడుగుతారు?
అదే కాబట్టి
ఇరుముడి దింపాలి, ఏదో అర్జెంటుగా వచ్చింది, ఇరుముడి దింపాలి, ఆ అవసరం పడుతుంది. అప్పుడు ఆయన గురుస్వామియా కన్యాస్వామి అని ఎట్లా తెలియాలి? ఓ ఎర్ర కండువను ఉంటే స్వామి మీరు ఎన్నిసార్లు వెళ్ళొచ్చారని ముందు అడగాలి. 10 సంవత్సరాలు దాటిన వాళ్ళ పైన ఉంటే మాత్రం వాళ్ళు కింద ఇరుముడి పెట్టడానికి అర్హులు ఉంటారు.
ఓకే, అంటే ఆ గురుస్వామిగా భావించే వాళ్ళు కాషాయ వస్త్రాలు ధరించవచ్చు.
ధరించుకో, తప్పులేదు.
ఓకే స్వామి, దుస్తుల విషయంలో ఒక క్లారిటీ ఇచ్చారు. అలా మాల వేసిన మాలధారుడి భార్య, ఇంట్లో వాళ్ళు ఎలాంటి నియమాలు పాటించాలి?
ఏమండి, నాకు తెలిసి మాల వేసుకున్నటువంటి స్వామి కన్నా మాల వేసుకోకుండా ఉన్నటువంటి భార్య నియమంగా ఉంటుందట. ఏ విధానంగా అయితే స్వామి 2 పూటలు వేస్తే ఆవిడ 3 పూటలు చేస్తుంది.
అవును.
ఎక్కడ మా స్వామికి మైల అంటుతుంది అనేసి అంత శ్రద్ధాభక్తితో మహిళలు చేస్తుంటారు. ఇక్కడ మహిళలకి ప్రాముఖ్యత ఏంటంటే అయ్యప్ప స్వాములకి మాలధారణ వేసిన వాళ్ళకన్నా మహిళలకి ప్రాముఖ్యత ఇవ్వాలి.
ఓకే
ఎందుకంటే ముందు తండ్రి, తల్లి, భార్య ముగ్గురు అనుమతి ఉంటేనే మాల వేసుకోవాలి. ఇష్టంగా మనం పోయి గుడికి వెళ్ళి వేసుకుంటాం కాదు.
ఓకే
వారి సంపూర్ణమైనటువంటి ఒక ప్రెజెన్స్ నువ్వు వేసుకో, అనుమతి కావాలి, అప్పుడే నువ్వు మాల వేసుకోవడానికి అర్హుడు అవుతావు.
ఓకే. వాళ్ళ అనుమతి కావాలంట. ఓకే.
నీవే ఇల్లు పచ్చగా ఉంటుంది అంటే అది ఇంటి ఇల్లాలు వల్లనే అవుతుంది. ఆ ఇంటి ఇల్లాలు ఎంత శుద్ధిగా ఉంది, ఇంటి తోరణం ఎలా ఉంటుంది అంటే ఇంటి గుమ్మం ఎలా పచ్చగా ఉంటుందో ఆ ఇంటి ఇల్లాలు కూడా అంత పచ్చగా ఉంటుంది. కాబట్టి మాల వేసుకున్నటువంటి స్వామి వాళ్ళ ఇంట్లో మహిళలు కూడా అదే విధానం అంటే వ్రతం ఆచరిస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా రెట్టింపులు అయ్యప్ప అనుగ్రహిస్తారు.
మాల ధారణ చేసిన తర్వాత కొన్ని అవాంఛనీయ సంఘటనలు జరిగినప్పుడు మాల విరమణ చేయాల్సి వస్తుంది. ఎలాంటి సంఘటనలు జరిగినప్పుడు మధ్యలో మాల విరమణ చేయాల్సి వస్తుంది?
ముఖ్యంగా ఒక్క గోత్రస్తులు మీ పెదనాన్న కొడుకు లేదా చిన్నాన్న కొడుకు లేదంటే మీ అన్నయ్య గారు, మీ బ్రదర్, మీ గోత్రస్తులు ఎవరైనా పోతే మాల విరచన చేయాలి.
ఓకే.
ఈ 11 రోజులైనా వేసుకోవచ్చండి అని అడుగుతారు, వేసుకోకూడదు.
అవును.
పోతే ఆ సంవత్సరం లోపు అంటే కార్తీక మాసం రాకముందు ఆ సంవత్సరంలో ఎప్పుడైనా కూడా తండ్రి కానీ అన్న కానీ ఎవరైనా కూడా మృత్యు పోయిన తర్వాత 41 రోజు కర్మకాండాలు అయిపోయిన తర్వాత మీరు ఎప్పుడైనా మాల వేసుకుని శబరిమలకి వెళ్ళొచ్చు, తప్పులేదు.
ఓకే. ఓకే.
అది సాక్షాత్గా శబరిమలలో ఉన్నటువంటి మేల్శాంతి మనకి ఇచ్చినటువంటి స్టేట్మెంట్.
ఓకే.
ఆ స్వామికి దోషం లేదు, మీరు వెళ్ళవచ్చు. ఇక నిబంధనలు ఏంటంటే గుట్టలు ఎక్కకూడదు, అక్కడ ఎక్కకూడదు అని ఆ అయ్యప్పకు ఎటువంటి కూడా నిబంధనలు లేవు.
అలాంటి నియమాలు ఏమి?
కానీ మాలలో ఉన్నప్పుడు వ్రతం ఆచరించే సమయంలో ఎవరైనా పోతే మాత్రం మళ్ళా మాల వేసుకోవడానికి అర్హులు కాదు.
Okay sir.
ఒకసారి తీసిన తర్వాత ఇంకా వచ్చే సంవత్సరమే.
ఓకే. కనీసం సంవత్సరం రోజులు ఆ మహిళలు పాటించాల్సి వస్తుంది.
మైలాని కాదు, వేయకూడదు, అది వాళ్ళది ఏదైనా కావచ్చు.
వేయకూడదు. ఓకే సార్. అలా ఇంట్లో మాలేసిన తర్వాత పిల్లలు ఎవరన్నా రజస్వలు అవ్వడం అలాంటి కారణాల వల్ల
ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే అండి, ఒక అపార్ట్మెంట్ ఉంది, అందులో డబుల్ బెడ్రూమ్ ఉంటుంది. ఒక బెడ్రూమ్ మాత్రం స్వామివారి సన్నిధానం పెట్టుకొని దానికి ఏంటంటే ఒంట్లో ఉన్న వంటి ఒక ప్రకృతి వరణం, దాన్ని ఎవరు మార్చలేరు. ఆ సమయంలో అయ్యప్ప స్వామి మాల వేసుకున్న వంటి వాళ్ళకి మొహం చూడకూడదు అంటారు. వాళ్ళు దానికి ఒక తెర వేసేయాలి. సో అక్కడ వాళ్ళ అమ్మ ఉందనుకోండి, వాళ్ళ అమ్మ బోధన చేసి పెట్టవచ్చు స్వామికి. లేని పక్షాన భార్యాభర్తలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు అనుకోండి, మీరు ఎక్కడైనా అన్నదానం అవుతుందంటే అక్కడ తినవచ్చు.
వెళ్తున్నారు.
ఎక్కడైనా పడిపూజ అవుతుందనుకోండి, అక్కడ వెళ్ళి తినవచ్చు, దానికి దోషం లేదు.
అనేది పిల్లలు అంటే మా స్వామి మాల వేసుకున్నారు, వాళ్ళ పిల్లలు పెద్ద మనిషి అవ్వడం అది అంటారు కదా, అలా కూడా మహిళలే కదా, అలాంటప్పుడు మాల వేసుకోవాలా విరమించాలా?
ఆ టైంలో ఏంటంటే మాల తీసేసి దానికి దోషం లేదు.
అది మహిళ వాళ్ళ కూతురు కార్యక్రమం అయిన తర్వాత మళ్ళీ మాల వేసుకొని మీరు శబరిమలకి వెళ్ళచ్చు.
ఓకే, బాగుంది.
దానికి ఇబ్బంది ఏం లేదు, దోషమే లేదు.
ఓకే సార్,
అది ఎందుకంటే పుణ్యకార్యం. పుష్పవతి అవ్వడం అనేది పుణ్యకార్యం. ఆ పుణ్యకార్యం ఆ తండ్రి చేస్తున్నాడంటే పునర్జన్మ చేసినట్టుగానే. కాబట్టి ఆ మాల తీసి ఆ పుణ్యకార్యాన్ని చేసిన తర్వాత మాల వేసుకొని మీరు శబరిమలకు వెళ్ళినా అయ్యప్ప సంపూర్ణంగా మిమ్మల్ని ఆహ్వానం చేస్తారు.
బాగుంది సార్. అలాగే స్వామి, అసలు మాల అనేది 41 రోజులు మండలం రోజులు ఉంటుందా? ఈ మధ్య 22 రోజులని, 11 రోజులు. నిజంగా మాల ధరిస్తే ఎన్ని రోజులు దీక్ష వహించాలి?
చాలా చక్కగా అడిగారు స్వామి. అసలు మండలం అంటే 48 రోజులు.
ఓకే,
ఎన్ని రోజులు?
48.
41 కాదు, 48 రోజులు. ఆ 48 రోజుల పాటు క్రమశిక్షణగా ఇంద్రియ నిగ్రహంతో క్రోధ మదమాత్సరం అణర్చుకొని సాక్షాత్గా అయ్యప్ప స్వరూపుగా భావన చేసుకున్నవాడే అయ్యప్ప స్వరూపుడు అవుతాడు. నువ్వు మాల వేసుకొని కూడా విచ్చలవిడిగా మాట్లాడుతూ విచ్చలవిడిగా చేస్తూ ఉంటే అది రివర్స్ తగిలే అవకాశం ఉంటుంది. 21 రోజులు వేసుకురాదు, 11 రోజులు వేసుకోరాదు, ఒకరోజు మాల వేసుకొని పోరాదు.
ఓకే,
అది ఎవరికి? వికలాంగులకి, ఫిజికల్లీ హ్యాండిక్యాప్స్కి. నేను శబరిమలకు వెళ్ళాలనుకున్న వారికి, ఎవరో ఇప్పుడు అప్పుడు పోయే వాళ్ళకి మాల ఒకరోజు వేసి అక్కడే ఇరుముడి కట్టి డోలీల్లో పంపొచ్చు, దానికి తప్పులేదు.
పంపిస్తున్నారు. అవును,
ఆరోగ్యవంతులుగా ఉండి, యవ్వనంగా ఉండి, శక్తివంతుగా ఉన్న వాళ్ళు నేను ఒకటే రోజు మాల వేసుకొని పంబల ఇరుముడి కట్టుకొని వెళ్తానంటే
అలా ఇరుముడి కట్టుకొని ఆ 18 మెట్లు ఎక్కిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఎక్కడం కూడా చాలా తప్పు, చాలా తప్పు. ఎందుకంటే దానికి అంటూ నియమాలు ఉన్నాయి. ఎందుకంటే దీనికి పెద్దవాళ్ళు పెట్టినటువంటి ఒక శాస్త్రం మనకుంది.
తప్పకుండా మండలం చేస్తేనే అలా 18 మెట్లు ఎక్కేస్తారు, అర్హత సాధిస్తారు.
ఆ మెట్ల మీద ఎక్కే ఒక అర్హత ఉంటుంది, లేకపోతే అర్హతలు ఉండదు. ఎక్కినా అది పాపమే.
అలాగే ఇలాగే దీక్ష తీసుకొని ప్రతిరోజు స్వామివారిని అర్చించుకుంటూ ఉంటారు.
అది
యాత్ర ప్రారంభించేటప్పుడు ఇరుముడి కడతారు. ఇరుముళ్ళు కట్టడానికి అసలు దాంట్లో ఏ ఏ వస్తువులు ఉంటాయి? అసలు ఇరుముడి అంటే ఏంటి?
ముఖ్యంగా ఇది ఏంటంటే అయ్యప్ప స్వామి దీక్ష సాధు జీవనం,
ఓకే,
బంధ విముక్తం. ఏ ముక్తి? బంధ విముక్తం. బంధ విముక్తం అంటే ఆ రోజుల్లో కాశీకి రామేశ్వరం పోయిన వాళ్ళు తిరిగి రారు.
అవును,
పోయినారు ఇంకా అయిపోయింది ఎప్పుడైనా, ఇంకా స్వామి వస్తాడో లేదో అప్పుడు అని చెప్పేవాళ్ళు.
అంతే. కాశీకి పోయిందంటే ఇంకా కైలాసం పోయినట్టే, తిరిగి వస్తే మాత్రం పునర్జన్మ అనేవాళ్ళు.
పోయినట్టే పునర్జన్మ అనేవాళ్ళు ఆ రోజుల్లో.
ఎస్, అవును, ఇలా ఇలా అలా వస్తుంది.
ఇప్పుడైతే ఫ్లైట్లు వచ్చేసాయి, నిమిషంలో గంటలు వెళ్ళి గంటలు రావచ్చు, అది వేరే విషయం.
అవును,
ఇక్కడ శబరిమల కూడా అట్లాగే ఇప్పుడు సౌకర్యాలన్నీ కూడా ఏర్పడ్డాయి. ఇరుముడి అంటేనే మనకేంటంటే స్వామి దగ్గరికి మనము వెళ్తున్నప్పుడు ఇక్కడ బంధ విముక్తం కలిగి వెళ్తున్నాము స్వామి పైన భక్తి మీద.
ఓకే
అయితే ఈ స్వామి ఎప్పుడైతే 48 రోజులు చేసినామంటే వ్రతదీక్ష ఉంటుందో ఒక కొబ్బరికాయ ఉంటుంది, దాన్ని ముత్తరతెంగా అంటారు.
ఓకే
బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు మూడు ఉంటాయి.
విష్ణు, మహేశ్వర్.
బ్రహ్మరంధ్రాన్ని పొడవాలి. బ్రహ్మరంధ్రాన్ని పొడిచిన తర్వాత కర్మ అనే ఒక నీళ్ళని తీయాలి బయటికి, కొబ్బరి నీళ్ళు తీసిన తర్వాత ఆవు నెయ్యితో తయారు చేసిన వంటి నెయ్యిని మరగబెట్టి ఆత్మ అన్న ఒక భావనతోని అందులో పొయ్యాలి.
ఓకే.
అప్పుడు ఆత్మ ఆ కొబ్బరికాయ శరీరము నీ ఒక దీక్ష అందులో ఉండిపోయింది.
ఓకే.
అందులో అయ్యప్ప స్వామి ఉండిపోయారు. ఇరుముడి కట్టంగానే నీ దీక్ష ఆ ఇరుముడిలోకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత దాంట్లో కావాల్సిన వంటి సామగ్రిలు స్వామికి కలకండ్, ముదిరి, మరి అవలు, అవలు అంటే అటుకులు,
ఓకే.
తర్వాత ద్రాక్ష పഴం, అనేక రకమైనటువంటి ద్రవ్యాలు, మళ్ళా విభూది, కుంకుమ, మాలిగాపూర్ తమకు కావాల్సినటువంటి జాకెటు, పసుపు, కుంకుమ, తర్వాత భిక్షాటన, చివరి యాత్ర. ఆ యాత్ర అనేది చివరి, శబరి యాత్ర అనేది చివరి కాబట్టి నీకు భిక్ష వేస్తున్నామని అందరు బియ్యం పోస్తారు అందులో, దేంట్లో
ఇరుముడిలోను
ఇరుముళ్ళ. అయితే ముందు భాగంలో స్వామివారికి కావాల్సినటువంటి ప్రసాదము, అభిషేకము కలిసి, వెనుక భాగంలో యాత్ర పోవడానికి కోసము మనం తిండి పదార్థాలను పెట్టుకుంటారు. బియ్యము, పప్పు, ఉప్పు, పసుపు, కుంకుమ, ఇంకా అనేక రకమైనటువంటి ఆవాలు, జీలకర్ర అని. ఆ రోజుల్లో ఏంటంటే మా గురుస్వామి ఆ రోజుల్లో అంటే 89, 89లో, 99లో, మరి 90స్లో అంతా కూడా పెద్దపాదం మేము చేసేవాళ్ళం.
ఓకే.
నాది ఇప్పుడు 33వ సంవత్సరం యాత్ర. ఇంకా 3 సంవత్సరాలు కాగానే 36వ సంవత్సరం కాబోతుంది. అప్పట్లో మేము, నా వయసు 12 ఏళ్ళు ఉన్నప్పుడే శబరియాత్ర మా నాన్నగారితో చేసేవాళ్ళం. మా నాన్నగారు యశ్వంత్ రాజ్ స్వామివారు, వారు స్వర్గీయులు అయిపోయినారు. వారు 20 సంవత్సరాల వరకు కూడా పెద్దపాదం నడిచారు ఆయన.
నాన్నగారు ఎన్నిసార్లు యాత్ర చేసి ఉంటారు?
20 సంవత్సరాలు, 20 సంవత్సరాలు పెద్దపాద యాత్ర చేశారు. 80 మంది దాకా గ్రూప్ మెయింటైన్ చేసేవాళ్ళు మా నాన్నగారు.
భక్తులు. ఓకే.
80 మంది దాకా గ్రూప్ మెయింటైన్ చేసేవాళ్ళు. ఆయన ఆధ్వర్యంలోని 80 మంది ఉండేవారు, 80 మెంబర్స్. ఆయన చెప్పినట్టు క్రమశిక్షణ ప్రకారంగా చేసేవాళ్ళు. సో మా నాన్నగారు చెప్పిన ప్రకారంగానే, వారు చెప్పిన విధానంగానే మేము పాటిస్తూ చేస్తూ అక్కడ ఫస్ట్ యాత్ర అచ్చంకోవిల్ అర్సన్, ఆరుంగావ్ అయ్యన్, కొరత్తపుళై బాలకన్, అయ్యప్ప స్వామి యొక్క చిన్న పసిపిల్లడు ఉన్నవంటి పేర్లు.
పేర్లు
అయ్యప్ప కులదైవం ఒకటి ఉంది, మీకు తెలుసా? మీకు పెద్ద ఎవరికి కూడా తెలీదు.
తెలియదు సార్.
సాధారణంగా అయ్యప్ప స్వామి కులదైవము రాజరాజశేఖరేన్ కులదైవం ఎవరయ్యా అంటే ధర్మశాస్త్ర. శ్రీ పూర్ణ పుష్కలాంబతోని ధర్మశాస్త్ర ఉంటారు. ఆయనకే ప్రణయ సత్యక అని సుపుత్రుడు ఉన్నాడు
ఓకే, అయ్యప్పకి.
అయ్యప్పకి. దానికి మా హరివరాసనంలో ఒక పాట ఉంది. ప్రణయ సత్యక స్వామి ప్రాణనాయకం ప్రణద కల్పకం స్వామి సుప్రభాజితం అన్నట్టు అంటుంటారు.